హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజైతే నేను మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంటే మనం ముత్తైదువులకి వాయినం లేదా తాంబూలం ఎలా ఇవ్వాలి, దానిలో ఏమేమి ఐటమ్స్ పెట్టాలి అని చిన్న చిన్న డౌట్స్ అయితే ఉంటాయి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. బ్లౌజ్ పీస్ తీసుకోవాలి. అలానే రెండు తమలపాకులు, తమలపాకులు కాడలు అనేవి మన వైపు ఉండేలాగా చూసుకోవాలి. అలానే అరటిపళ్ళు, అరటిపళ్ళు రెండు తీసుకోవాలి. మిగతా ఏ ఫ్రూట్స్ అయినా ఒకటైతే సరిపోతుంది, కానీ అరటిపళ్ళు మాత్రం జంటగా తీసుకోవాలి. వాటి కాడలు కూడా మన వైపే ఉండేలా చూసుకోవాలి. అండ్ వక్కలు కూడా రెండు తీసుకోవాలి. ఎండు ఖర్జూరం, పసుపు, కుంకుమ చిన్న చిన్న శాచెట్స్ ఉంటాయి కదా, అవి కూడా అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిల్లర డబ్బులు. కొంతమంది అయితే పెడతారు, కొంతమంది పెట్టరు. నేనైతే ఇట్లా పెడతాను. కొంతమంది డబ్బులు సెంటిమెంట్గా తీసుకొని పెట్టరు. నేనైతే లక్ష్మీదేవిగానే భావించి మనకి ఇంటికి వచ్చిన ముత్తైదువుని నేను డబ్బులు కూడా పెడతాను. అలాగే ఫ్లవర్ కూడా వాళ్ళు పెట్టుకునే విధంగా ఉండేలాగా ఒక ఫ్లవర్ అయితే పెట్టండి. అండ్ గాజులు, ఇప్పుడైతే అందరూ రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు కదా, అది ఆప్షనల్, మీ ఇష్టం అండి. అలానే మనకి ఇంటికి వచ్చిన ముత్తైదువులతో పాటు పిల్లలు ఎవరైనా వస్తే కూడా వాళ్ళకు కూడా మనం తాంబూలం అనేది పెట్టి పంపించాలి. బ్లౌజ్ పీస్ పెట్టకపోయినా అట్లీస్ట్ అరటిపళ్ళతో తాంబూలమైనా ఇచ్చి పంపించండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.